చూస్తా ఉన్నా మూడు నాలుగు రోజుల నుంచి ఇలా ఎగురుతున్నాడు. ఎవడు చేసింది వానికే చుట్టుకుంటుంది అంటారు చూడు. ఆడ ఏంది ఒక ఒక అపార్ట్మెంట్లో ఎన్ని ఓట్లు వెళ్ళినాయి?
నలభై మూడు నలభై మూడు
నలభై మూడా
ఒకటే ఇంట్లో.
Forty three. అరే బేవకూఫ్ కేటీఆర్, ఈయన నలభై మూడు ఓట్లు వెళ్ళినాయి. అవి నీ నీ టైంలోనే ఎన్రోల్ అయ్యి ఉంటాయి వెరిఫై చేస్తే. బోధనలో ఒకటే ఇంట్లో నలభై రెండు దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి నీ హయాంలో. ఓటేంది, పాస్పోర్ట్ ఏంది బంగ్లాదేశ్ వానికి, మయన్మార్ వానికి? ఇది అంటే నువ్వు చేసినది కాదా నిర్వాకం? నువ్వు నువ్వు మీ అయ్య చేసిన నిర్వాకమే కదా. మీరు దొంగోట్లు చేపించుకోలేదా? ఇష్టానుసారంగా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఒక్కొక్క ఇండ్లల్లో పదుల సంఖ్యలో ఓట్లు ఎన్రోల్ చేపించుకోలే మీ దాంట్లో, మీ ప్రభుత్వంలో. ఓట్లు కాదు పాస్పోర్ట్లు చేపించిన దొంగలీళ్ళు, దొందు దొందే ఇది. మళ్ళా నేను పేరు తీసుకోను, మీకు అర్థమైంది రాసుకోండి. ఈ ఈ కేటీఆర్ కేసీఆర్ హయాంలో జూబ్లీ హిల్స్ క్లబ్లలో విచ్చల విడిగా డ్రగ్స్ సరఫరా అవుతుండే. ఈ ఈవినింగ్ క్లబ్స్, పబ్బులు, క్లబ్బులు ఇవన్నీ ఆ జూబ్లీ హిల్స్ లో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లా థర్టీ సిక్స్ లోనే అత్యధికంగా ఉంటాయి. ఇప్పుడు వచ్చే కాన్స్టి ఏదైతే ఎలక్షన్ వస్తుందో ఆ కాన్స్టిట్యున్సీలోనే ఉంటాయి.